వైసీపీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వైసీపీని వీడే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. టీడీపీలో చేరేందుకు రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. గత కొంతకాలంగా ఎంపీ మోపిదేవి వైసీపీకి దూరంగా ఉంటున్నారు. ఈ నెల 30న కార్యకర్తలు నేతలతో ఆత్మీయ సమావేశం నిర్వహించనున్నారు. వచ్చే నెలలో ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారని సెప్టెంబర్ 5 లేదా 6న టీడీపీలో చేరనున్నట్లు తెలుస్తోంది. వైసీపీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వైసీపీని వీడే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు, చెప్పండి అప్డేట్స్.
ఇలా ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయ పరిణామాలు రోజు రోజుకి మారుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే వైసీపీకి మరొక షాక్ తగలబోతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉన్నారో వైసీపీలో సీనియర్ నేత, మాజీ మంత్రి, ప్రస్తుతము రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ వైసీపీ వీడే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా కూడా ఇప్పటికే వాళ్ళ ఎవరైతే ఉన్నారో ఆయన అనుచరులు కానీ ఆయన వర్గానికి ఒక సమాచారం కూడా అందించినట్టు తెలుస్తుంది. రేపు రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. అంతేకాకుండా 30వ తారీఖు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. వచ్చే నెల 5 కానీ 6 కానీ వైసీపీ వీడి టీడీపీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఎవరైతే ఉన్నారో రేపల్లె నియోజకవర్గం నుంచి గెలిచి మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ తో కూడా మోపిదేవి వెంకటరమణ భేటీ అయినట్టు తెలుస్తుంది హైదరాబాద్ లో. అంతేకాకుండా కూడా ఇప్పటికే ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు ఎవరైతే ఉన్నారో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ. అంతేకాకుండా కూడా ఇక ఇప్పటికే వైసీపీ అధిష్టానానికి ఆయన అంటి ముట్టనట్టు ఉంటున్నాడు. పార్టీ కార్యక్రమాలకు కానీ లేకపోతే పార్టీలో యాక్టివ్ గా లేరు, అంతేకాకుండా అధిష్టానానికి టచ్ లో లేరు. సో ఈ నేపథ్యంలోనే ఆయన మౌనంగా ఉన్నట్లు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా గత ఎన్నికల్లో ఏవైతే ఉన్నాయో 2024 ఎన్నికల్లో ఈ ఊరి గణేష్ నేతలకు కూడా వైసీపీ అధిష్టానం టికెట్ ఇవ్వడం కానీ ఆ తర్వాత మోపిదేవి కుటుంబాన్ని పక్కన పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే కూడా మోపిదేవి వైసీపీ వీడే యోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి మనం చూస్తే మాత్రం మరొక సీనియర్ నేత వైసీపీ వీడుతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు.
రైట్, మోపిదేవిని టీడీపీలోకి. Thank you Narasimha Rao.